హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో రాపర్తి నగర్ అండి. రాపర్తి నగర్ కొత్త bus stand area, bypass road అండి. ఈ సరౌండింగ్లో ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి హాఫ్ కేఎం 1 కేఎం డిస్టెన్స్లోనే మనకి 2 BHK west facing house అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. ఒకటి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే వీడియో లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, పాత రాము ప్రాపర్టీ ఛానల్ అనేది కాపీ రైట్స్ పెట్టడం వల్ల లాక్ అయిందండి. సో కొత్త యూట్యూబ్ ఛానల్ Ramu Property channel అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. కాబట్టి మన ఛానల్ని ఆదరిస్తారని, సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. ఓకే అండి, thank you. ఈ ప్రాపర్టీ వచ్చేసి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో బైపాస్ రోడ్లో రాపర్తి నగర్ ఐడియా ఉంది కండి. రాపర్తి నగర్లో మనకి ఎగ్జాక్ట్గా మెయిన్ రోడ్ నుంచి 1 కేఎం డిస్టెన్స్లోనే పడమర ఫేసింగ్ 175 గజాల హౌస్ అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. చుట్టూ ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో, హౌస్ ముందు వచ్చేసి 30 ఫీట్ రోడ్డు, మంచి అఫీషియల్ ఏరియాలో 2 BHK west facing house అనేది ఫర్ సేల్కి రావడం జరిగిందండి. 175 squares with car parking, ఇంకోటంటే విత్ కబోర్డ్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 2 బెడ్రూమ్స్, హాలు, కిచెన్లో కబోర్డ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. విత్ పిల్లర్స్తో కూడిన హౌస్ అనేది మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో కొత్త బస్ స్టాండ్, బైపాస్ రోడ్, రాపర్తి నగర్ ఈ సరౌండింగ్లో మనకి ఇటు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే డిపో రోడ్డు, రైట్ సైడ్ తీసుకుంటే రాపర్తి నగర్ రోడ్ అండి. ఎగ్జాక్ట్గా కార్పొరేషన్ లిమిట్స్ రాపర్తి నగర్లో ఈ హౌస్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. ఫ్రంట్ వచ్చేసి టేక్ డోర్, టేక్ విండో. ఇది వచ్చేసి హాల్ అండి. Hall, TV unit. Right side వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ అండి. ప్రతి బెడ్రూమ్ కూడా వాష్ ఏరియా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. 175 గజాలండి, 175 square yards with cupboards అండి. వుడ్ కబోర్డ్స్ అయితే చెదరపడతాయని వాళ్ళు ఐరన్ కబోర్డ్స్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. వాళ్ళు సొంతంగా కన్స్ట్రక్షన్ చేసుకున్నారు, బిల్డర్ కన్స్ట్రక్షన్ కాదు. అది వాళ్ళు ట్రాన్స్ఫర్ కావడం వల్ల షిఫ్ట్ అవుతున్నారు. అందువల్ల హౌస్ అనేది ఫర్ సేల్కి పెట్టడం జరిగిందండి. ఇది ఓన్లీ 1.5 ఇయర్ ఓల్డ్ అండి. సంవత్సరం అయింది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయ్యి. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నారండి. 175 గజాల్లో 32 49 కొలతలండి. కాబట్టి చూడండి, సీలింగు, వాల్కేరు, మార్బుల్స్, వాస్తు ప్రకారం చుట్టూ కాంపౌండ్, మంచి వెంటిలేషను, చుట్టూ మంచి ప్రైమ్ లొకేషన్, ఇళ్ల మధ్యలో. ఈ ఏరియాలో మనకి 2 BHK పడమర ఫేసింగ్, వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. మన ఛానల్లో 25 ల్యాక్స్ నుంచి 30, 40, 50, 1 CR దాకా హౌజెస్ ఉన్నాయి. అన్ని ఏరియాలో అపార్ట్మెంట్స్ ఉన్నాయి.
ఖమ్మం సిటీలో, సిటీ అవుట్కట్స్లో కూడా జీపీ లేఅవుట్ అండ్ DTCP layout plots available ఉన్నాయండి. గజం 6,500 నుంచి 15,000, 20,000 నుంచి మనకి ఏరియాని బట్టి, డిస్టెన్స్ని బట్టి ప్లాట్స్ అనేవి అవైలబుల్ ఉన్నాయండి. కాబట్టి ఇప్పటివరకు మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు, సబ్స్క్రైబ్ చేస్తున్న సబ్స్క్రైబ్ అందరికీ thank you అండి. Thank you very much. ఈ ప్రాపర్టీ వచ్చేసి ప్రైస్ వచ్చేసి మనకి 75 ల్యాక్స్ అండి. 75 లక్షలకే 2BHK west facing house అనేది మనకి రాపర్తి నగర్లో అమ్మకానికి వచ్చిందండి. 75 లక్షలకి 175 గజాల వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కబోర్డ్స్ కూడా చాలా నీట్గా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. కబోర్డ్స్ అన్నీ మీకు చూపించడం జరుగుతుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి common wash area. West facing house అనేది బ్యాక్ సైడ్లో కామన్ వాష్ ఏరియా వస్తుంది. చాలా విశాలంగా ఉంటుంది. పైన స్లాబ్ ఏరియా కూడా చూపించడం జరుగుతుందండి. ఈశాన్యంలో బోర్ ప్రొవైడ్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ అండి. West facing back side common wash area. చుట్టూ కూడా హౌసెస్ ఉన్నాయి. ఇండ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో 175 గజాల వెస్ట్ ఫేసింగ్ హౌస్ అనేది మనకి ఖమ్మం కార్పొరేషన్ లిమిట్స్లో రాపర్తి నగర్లో టీఎన్జీఓస్ కాలనీ ఐడియా ఉంది కండి. ఆ ఏరియాలో ఈ హౌస్ అనేది ఫర్ సేల్ రావడం జరిగిందండి. ఇంకా మనకి రాపర్తి నగర్లో ఓపెన్ ప్లాట్స్ కూడా ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ ఉంది, 175 స్క్వేర్ యార్డ్స్. అన్ని ఏరియాలో అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ ఉన్నాయండి. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి. వీడియో లైక్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.